19-20లో 1493.33 కోట్లు కేటాయిస్తే 1073 కోట్లు ఖర్చు పెట్టిండ్రట. 20-21లో 2741 కోట్లు ఇస్తే 1619 కోట్లు ఖర్చు పెట్టిండ్రట. 21-22లో 1440 కోట్లు ఇస్తే 1001 కోటి ఖర్చు పెట్టిండ్రట. 22-23లో 2297 కోట్లు ఇస్తే 999 కోట్లు ఖర్చు పెట్టిండ్రట. 2023-24లో 2516 కోట్లు ఇస్తే 1982 కోట్లు ఖర్చు పెట్టిండ్రట. ఇక 24-25లో 2808.75 కోట్లు ఇస్తే 2453.97 కోట్లు ఖర్చు పెట్టిండ్రట. ఇక 25-26కి ఏకంగా 2921.45 కోట్లు కేటాయించిండ్రట. ఎంత పెరిగిపోతూ వస్తోంది. మరి ఆలయాలకు సంబంధించి కూడా కేటాయింపులు ఎలా జరిగాయని ఇలాంటి పట్టికను రిలీజ్ చేస్తారా? పెరుగుతూ వచ్చినాయో తరుగుతూ వచ్చినాయో తెలుసుకుంటాం. హిందువుల కోసం కనీసం ప్రత్యేక పండుగల సమయంలో ఉచిత బస్సులైనా పెడతారా? పెట్టరు. 1.5 ఫేర్. దసరా వచ్చిందా 1.5 ఫేర్, ఆర్టీసీ బతకాలి. దీపావళి వచ్చిందా 1.5 ఫేర్. కొబ్బరికాయ రేట్లు పెరిగిపోతాయి, పూల రేట్లు పెరిగిపోతాయి, పండ్ల రేట్లు పెరిగిపోతాయి. అదే అన్య మతాలకు వస్తే ఫ్రీ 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 ఫ్రీ. మనమే క్యాబ్ పెట్టుకొని వెళ్ళి నమాజ్ చేసి మరి వాళ్ళకి పండ్లు స్వీట్లు ఇచ్చేసి వస్తాం. ఏంది దౌర్భాగ్యం.